పార్కులలో తిప్పిస్తుండు.
Harika అసలు ఏడికి పోదు, ఇప్పుడు ఇంట్లో ఉంటుంది.
చెట్లు అడ్డమునే
ఆమె చుట్టూ చూడు, ఆమె ఆమె చూడగో.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు.
నీకెందుకు నీకెందుకు Harika?
సిగ్గులేదా సిగ్గులేదా?
గల్ల గిల్ల పడుతున్నావు.
ఫోటో ఏంది నా ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు?
ఏమి ఇజ్జత్ తీస్తున్నా?
ఏంది పార్కులలో?
ఆమెకి నేచర్ అంటే ఇష్టమని నేచర్ కలర్ షర్ట్ వేసుకోవచ్చు. ఆమెకి నేచర్ అంటే ఇష్టమని నేచర్ కలర్ షర్ట్ వేసుకోవచ్చు.
What a vision, what a thought.
అరే వీడియోకి ఇటు తింటావా?
బుంగమూతి బుజ్జి మొగ్గ రంగు చేసుకుందిరో.
నీకు ఎందుకు ఎవరు చెప్పి నీకు నీకు ఎవరు చెప్పిరు? నీకు ఏం అవసరం? మొన్న అలాగే వెళ్ళిపోయినావు కదా.
నీ ఇంటి దీపం నన్ను వెలిగించమంటావా?
ఎర్రగా కాల్చు నీ పిర్ర మీద వాత పెట్టమంటావా?
సిగ్గుశరం లేనాడా? ఒక ఏమంటారు, ఎవరన్నా రోడ్డు మీద చూసేటప్పుడు మస్తు మంది బండి బయట పెట్టిండు.
అందుకే ఇగో ఇగో ఒక్క నిమిషం.
ఎవరైనా బండి
మా సరే అబద్ధం అంటే నాకు ఫోన్ చేసి చెప్పిందా?
అబద్ధాలు ఆడొద్దు, ఇట్లా దొంగ లెక్కలు చేయొద్దు. వేసిన ముఖం పొడు, నన్ను మస్తు ఫ్రెండ్ ఫ్రెండ్ నన్ను మస్తు నమ్ముకున్నా, ఇట్లా గలీజ్గా పార్కులలో తిరుగుతుండు.
అసలు మీ పార్క్లో లేని ఇట్లా ఎవరు లేరుడా?
కాత్యాయని.
ఇగో అవన్నీ కెమెరా పెట్టింది కదా, కెమెరా ముందు చెప్పిందాక
మూడు నాలుగు చెప్తే నమ్మలే. ఆగ ఇంతకుముందు ఆయన కనిపించినాడు ఆ పార్క్ లో, మా ఫ్రెండ్ కనిపించినాడు, ఫోన్ చేసి
ఆమె ఎట్లా నమ్మది? వాళ్ళ వాళ్ళకి చెప్పి వేస్ట్.
నేనేం చూస్తాను ప్లాన్ పెట్టిండు ఆడిట.
ఓరో కాదు Sunny, మా ఫ్రెండ్ ఆయన కనిపించినాడ ఫోన్ చేసి చెప్పింది.
అరే నాకు అసలు ఆలోచిస్తారు నిన్న ఈ కోట దిగాను, నువ్వంతా పార్క్ లో కనిపించినానంట.
అరే నువ్వు నమ్మకపోతే మేము ఏం చేయాలంటే
నేను పిచ్చిదాన్ని అవుతున్నా, ఆయన
ఆయన వస్తే నిజం
చూపిస్తాను,
తిరుగుతున్నా.
చేసిండు, ఏం నిజం
చూపిస్తాను.
ఇగో నేను చెప్తున్నా గాయ్స్, నిన్న అంటే నేను ఏదో ఇలా అందరు ఉన్నారు కాబట్టి నవ్వుకుంటా నవ్వుకుంటా మాట్లాడి చేసిన.
చేసిండు ఆయన చూసుకో కావాలంటే ఓ
ఇప్పుడు నేను నాకు డైలీ మొత్తం వీళ్ళు
ఆమె పోతే పందిలా ఉంది, వాళ్ళతో చేస్తారా?
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు. అసలు వస్తుందో లేదో కూడా తెలియదు.
నువ్వు నవ్వులాట అనుకుంటున్నావు, వాళ్ళు సీరియస్ చెప్తుండ్రు.
అరే నవ్వడం ఏం వీళ్ళు ఊరికే నన్ను
ఆమె నిన్ననే అట్లనే సీరియస్ చెప్తే నవ్వులాట నవ్వులాట అనే ఉంది.
నా డే మొత్తం ఖరాబ్ చేస్తున్నారు వీళ్ళు. ఈసారి కనుక ఉంటే ఆయన అయితే అయిపోయాడు, లేదా అంటే నాకు అగర్ని అక్కడ పోయినాక లేడనుకో ఉంటే ఆయన పని అయిపోయాడు.
ఒకవేళ ఉంటే ఉంటే మళ్ళీ అడు మళ్ళీ అన్నాడు.
ఉందనుకో చెప్తున్నా కదా, ఆయన అనవసరంగా
చూపించి మాట్లాడు. ఆయన ఉంటే మేమేం చేయాలా?
కొడతావా?
ఉంటే నేను కొడతా,
మేమేం చేయాలా?
ఉంటే నన్ను ఎందుకు కొడతావు నువ్వు?
ఒకరు బరాబర్ కొట్టాలి, ఇద్దరిని కొట్టాలి, మస్తు అందరినీ ఇద్దరిని కొట్టాలి.
అందరినీ కొడతాం, ఆయన కొడతాం.
ఇట్లా కొట్టమంటే ఎట్లా కొడుతుంది తెలుసు కదా, ఇట్లా.
ఏ ఈసారి ఈసారి ఏ ఇగో ఇవన్నీ మీరు కాదు చెప్తున్నా నడు ఆయన నడు పోదాం.
తెలుసు ఎట్లా కొట్టాలి తెలుసా? ఇట్లా కొట్టాలి, గుంజి కొడితేనే
అన్నాడు
ఆయన చెప్తున్నా సీరియస్ గా ఇప్పుడు ఉందనుకో.
అరే ఉన్నాడాక మా దోస్తాడు ఫోన్ చేసి చెప్పింది నాకు.
సో గైస్ ఇగో రోజు నేను కావాలని చేస్తున్నాను, ఏమైనా చేసుకోండి, చేసుకుంటే చేసుకోండి, ఆయన పర్సనల్ లైఫ్ నాకు అవసరం. కానీ వీడియో చెక్ చేయడం వల్ల నాకు ఇంకా కోపం వస్తుంది.
ఏమక్క ఏంది నీ ఆవేశం, తట్టుకోలేకపోతున్నానక్క.
ఈసారి అయితే నేను అస్సలు ఊరుకోను.
ఆయన ఒక పేరు ఉన్నప్పుడు అవన్నీ ఏదో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి.
ఆయన ఆయనకు సిగ్గులేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా తిరగడానికి.
ఈయనే టైం పాస్ చేస్తావా? ఆయన దగ్గరికి పోతావా?
పోదాం స్పందన, ఆగురి పోదాం.
మరి నడు మరి
ఎట్లనే ఆయనతో ఇంకోసారి మాట్లాడకుండా మాట్లాడ చాలా.
అంతే మాట్లాడు.
ఆ చూసుకుందాం ఇవాళ.
ఈసారి చూసుకుందాం, ఇలా చూసుకుందాం.
ఏడికైతే ఆడికి
ఎక్కడికెళ్ళాలి
ఈ బండి ఫస్ట్
ఏడికైతే ఆడికి నిన్న బి అట్లానే అనలే, మాట్లాడని మాట్లాడని మాట్లాడింది ఏమో.
ఎవరైనా తీసుకోపోదామా? కత్తులు గిత్తులు తీసుకోపోతామా?
అవసరం లేదు, నా చెయ్యే చాలు.
అవునా? అందుకే చేయి ఇట్లా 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 కొట్టాలి.
ఉన్నాయి పక్క కట్టపుల్లలకు ఎట్లా అంటారా?
అందుకనే
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
A little longer than a few minutes later.
బండి
ఆ బండి నంబర్ ప్లేట్ ఏమన్నా తెలుసా నీకు? చూడు మరి.
ఏ అది Sunny, అది చూడాడు ఉంటాడు లోపల.
వేస్ట్ కానీ మళ్ళీ నేనైతే గల్లీలు గల్లీలు తిరగాల్సి వస్తుంది. నేను ఇంకా బయటికి వెళ్ళేదాన్ని అట్లా అంటే పార్కులలో తిప్పిస్తుండు.
అయ్యో బయటకు వెళ్ళవా అసలు?
అదే కదా ఓ Harika అసలు ఏడికి పోదు, ఇప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుంది.
ఏడికెళ్ళదు.
ఏ ఉండు,
వీడికి చూపి అగో ఉండు అంటూ ఏంది మెంటలా
ఏ భుజం మీద చేతేసిండు ఇట్లా. ఏ Harika
ఇది అడిది అన్నీ వాళ్ళది వాడు తీస్తారా
అమ్మాయి అమ్మ చుట్టి,
అరే ఎన్ని చెట్లు అడ్డమునే అని ఎడికేది వస్తాయి.
ఏం చెట్లను తీసేస్తారా? ముద్దిస్తుండు.
ఏ అమ్మ జుట్టు చూసినామా?
ఎదురు నుంచి వెళ్తాం.
అమ్మ జుట్టు ఇక్కడ వరకు ఉంది.
సెకండ్ పోకుండా ఎదురుగా దొరికిపోతే వెనకకెళ్ళి పోదాం.
కట్ట తీసుకో, కట్ట తీసుకుని పోతాడు.
వద్దొద్దు ఫస్ట్ వేస్ట్ వాడు వద్దు, అయిపోయి వద్దు నేను కొట్టు.
ఆడున్నాడు కట్టే డీప్లో కొట్టా Harika దొరికిందే ఛాన్స్.
ఆమె చుట్టూ చూడు, ఆమె ఆమె చూడగో.
వెనకలకెళ్ళి కొట్టు,
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు.
ఆయనకి తెలుసు.
వెనకలకెళ్ళి కొట్టు. ఏం చేస్తున్నావు Sunny బాబు? ఎందుకు వచ్చిరా అంటే ఏంది బా, మేము ఉండాలా వద్దా? మా ఇద్దరు తీస్తున్నావా?
నువ్వు ఆమె ఎందుకు తీసి
ఏంటి
ఆమెను మీరు రమ్మని, ఆమెను రమ్మని.
ఎవరు ఆమె? నీకు ఎందుకు నీకు ఎందుకు నీకు ఎందుకు Harika?
ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది? నీకు సిగ్గులేదా సిగ్గులేదా?
నీకెందుకంటే
అయ్యో గల్ల గిల్ల పడుతున్నావు ఎందుకు?
మొన్ననేమో ఫోటో ఫోటో దిగిందేమో,
ఏ కొట్టు
అవును మరి ఫోటో
ఫోటో దిగిందేమో.
Harika కొట్టు.
దిగిన ఆమెనే, ఫోటో దిగిన ఆమెనే.
నా మీదకి రాకు, నీ ముట్టుకున్న అర్హత కూడా లేదు.
ఏ ఆమె కాదు, మేము వేరామె, మేము దొబ్బగుంది, మేము వేరామె.
అదే కదా
నువ్వు ఇట్రా, అరే అటు ఓకు స్పందన నువ్వు అంటున్నాడు, నువ్వు అంటున్నాడు.
ఎందుకు నీకు పోరా?
ఎందుకు నువ్వు చూడొద్దా?
ఎందుకట్లా?
ఇట్రా ఇట్రా.
చూస్తా నేను. అయ్యా ఏంది బా ఇవన్నీ ఎవరు అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు బా.
మీరు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ఫస్ట్ వాళ్ళు
వీడియో వీడియో ఆఫ్ చేయి ఫస్ట్, వీడియో
ఆఫ్ చేయడు, ఆఫ్ చేయడు.
పబ్లిక్ ఫిగర్ అని చెప్పి ఎట్లా అవుతావా పార్కులకి?
ఏ ఇట్లనే పెట్టండి.
ఒక్క నిమిషం ఆగు.
ఇట్లాంటి ఇంత ఏం పెట్టుకొని
ఆమె కూడా అరే ఆమె
నా
సిగ్గుశరం లేదా? పార్కులలో తిరుగుతున్నావు కొంచెం కూడా.
పార్కులలో తిరుగుతాం, ఏడైనా తిరుగుతాం.
ఛీ, థు.
ఏ ఆమె
ఎవరు ఆమె అసలు?
కాదు Harika, ఇదేనో
నీ ద్వేషం పౌరుషం దుఃఖం దుఃఖం ఏం లేదు.
వస్తే గమ్మున కూర్చున్నాం మేము బిచ్చబ్దానా లేవు.
గొంతు విసుకుపో Harika, గొంతు విసుకుపో ఆమె.
చెట్టు తీసే. ఏ
ఎందుకు
ఏంది Sunny? ఆ, మీరు మాట్లాడుకు, మిమ్మల్ని
తింటావా?
అని నీకు వేరే ప్లేస్ దొరికిరావా?
తిడతాడు, వద్దు. ఇచ్చ ఏంది Sunny నువ్వు? ఏంది నా ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు?
ఏమైంది? ఏమి ఇజ్జత్ తీసినా?
ఈ- ఏంది పార్కులలో?
నాది కూడా ఇస్తున్నాను.
ఆమెకి నేచర్ అంటే ఇష్టమని నేచర్ కలర్ షర్ట్ వేసుకొచ్చిన.
ఛీ, ఏం ఇదా నే- ఛీ, ఏం ఇదా నే-
ఆమెకి నేచర్ అంటే ఇష్టమని నేచర్ కలర్ షర్ట్ వేసుకొచ్చిన.
What a vision, what a thought.
వా వావ్.
అన్ని నేచర్లో కూర్చోబెట్టినావు చెట్ల.
ఆ అసలు ఒక్కరు ఒక్క మనిషి లేరు ఈ పార్క్ లో.
ఎవరు లేని పార్క్లా అందరినీ
ఈ పార్క్ లో
ఎవరు డిస్టర్బ్ ఇగో ఇట్లా
పంపించేసిరా?
ఒక్క మనిషి లేరు.
ఇట్లా ఎవడన్నా చూస్తానని చెప్పి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి తీసుకొచ్చి ఆయన ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆమె ఆమె ఫోటో దిగిన ఆమెనే.
అంటే నీకు అంత పర్సనల్ ఆమె?
ఎందుకని అంటే మీరు ఆమె కూడా అంతే ఆ ఫోటోలోనే.
ఆమె కాదు, ఈమె దొబ్బ ఉంది. ఈమె ఎన్నో చూసినట్టు కూడా ఉంది.
ఆవు
ఏం చేస్తే స్టోరీ పెట్టేస్తుండ్రా?
అరే వీడియో ఇగో ఇటు తింటావా?
ఓవర్ ఇస్తున్నాను.
బుంగమూతి బుజ్జి మొగ్గ రంగు చేసుకుందిరో.
ఏంది Sunny? ఏంది దాని విలువ? ఏయ్ లేప- నువ్వు ఎందుకు కొట్టద్దు?
ఏ నువ్వు ఆమెను కొట్టద్దు.
నిన్ను కొట్టాలా?
ఆమెను ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా?
ఎందుకు కొడతావు?
నిన్ను కొట్టాలా?
ఎందుకు కొడతావు చెప్పు.
చెప్పు. ఏయ్ వస్తాయి
అరే నువ్వు ఎందుకు ఇట్లా
నన్ను కొట్టు, ఆమె
ఓ దొబ్బదానా
ఇస్తున్నావు Sunny?
బదులు నన్ను కొట్టు, ఆమె బదులు నన్ను కొట్టు.
పిచ్చోనున్నావా?
నాకు.
తిరుగుతా ఎడొచ్చింది అటు పోవాలి.
కోపంగా కోపంగా చూడొద్దే కారంగా చీటికి మా.
ఏంది Sunny ఏమనుకుంటున్నావు నువ్వు?
నువ్వు కాదు, ఒకటి చెప్తాను, ఒకటి కాదు.
ఏంది పార్కులో? ఏంది నేను నేను ఈ మాట విన్నా. మస్తు తిన్నా ఇన్ని రోజులు, ఇన్ని రోజులు మస్తు తిన్నా, ఇప్పుడు నిన్న తలుచుకోలేదు.
నీ సరే విన్నావు. నేనే నేనేం
ఏంది అసలు నువ్వు? ఏంది Sunny? ఏంది ఏంది చెప్పు.
మెల్ల ఎందుకు చేస్తున్నావు నువ్వు నా మీద? నువ్వు ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
నూకేస్తుండు ఆమె కోసం నిన్ను నూకేసిండు, మిమ్మల్ని
అది ఎవరితో రాగానే నన్ను నొక్కుతున్నావా?
అవు మళ్ళా కాదు స్పందన, ఫోటో దిగినా
నూకేసిండు. నువ్వు నూకొద్దు, తప్పు. ఫోటో దిగితే దిగినావు, నూకొద్దు. నువ్వు అట్లెట్లా నూకుతావు?
మొన్న నేను వచ్చిన పార్క్ నీకు ఎందుకు? ఎవరు చెప్పి నీకు?
అట్లెట్లా నూకుతాడు
నీకు ఎవరు చెప్పిరు? నీకు ఏం అవసరం? మొన్న అలాగే వెళ్ళిపోయినావు కదా.
Harika? ఈయన నూకుతా
నీ ఇంటి దీపం నన్ను వెలిగించమంటావా?
ఎర్రగా కాల్చి నీ పిర్ర మీద వాత పెట్టమంటావా?
కావాలని చేస్తున్నాను అందరి ముందు ఇప్పుడు ఇజ్జత్ చేస్తున్నావు.
ఇట్లా నా గలీజ్గా మరి ఇచ్చి ఇడియటిక్ ఫెలో స్టూపిడ్. మళ్ళా ఏందా అట్లా ఇసుకుని వస్తావా?
స్టూపిడ్ గిపిడ్గా మంచిగా లేదా ఆమె? చూసినావా?
ఎట్లు దున్నపోతు లేకుండా నడుము ఎంత తోటి ఉంది?
అలాగే అట్లనే ఇష్టం దొడ్డుకున్న వాళ్ళు.
అయ్యా ఇచ్చది
ఫోటో దిగిన దిగినప్పుడు నువ్వు అలిగినావు. నా ఇష్టం, నేను పార్క్ పోతా ఎక్కడికైనా పోతా, నీకు ఎందుకు? నీకు ఎవరు చెప్పారు?
నాతో అవసరం లేదు కదా.
నువ్వు ఎక్కించినావా?
సో గైస్ ఇప్పటి నుంచి
నువ్వు ఎక్కించినావా?
నేనే పంపించినామా?
నేను Sunny ఒక్క వీడియోలో కనిపాము, ఒక్క వీడియో కాదు కదా.
ఎక్కించినా అంటే మా దగ్గర ప్రూఫ్ దొరికింది. నువ్వు ఆమెతో ఆమె ఆమె ఎంత డబ్బా ఉంది, ఆమె ఎట్లా పడింది, ఎట్లా నచ్చింది?
ఇంకోసారి నే
నా ఇష్టం, నా కళ్ళతో చూడు, హీరోయిన్ లాగా కనబడుతుంది.
నన్నే నువ్వు కేసు కొడుతుండు.
వావ్,
ఇల్లు నువ్వా?
నువ్వేమన్నా తక్కువ ఉన్నావా?
నన్ను
ఎవరు నీకు ఎందుకు?
ఏ మంచిగానే ఉంది, చూసినా మంచిగానే ఉంది, మంచిగానే
అంత అందంగా ఉందా అదే?
అవును మస్తు అంది, మస్తు ఉంటుంది.
ఉంది.
నీకు ఎందుకు Harika?
ఉండను, నేను చూస్తా.
ఆమెను రివీల్ చేయొద్దు, ప్రాబ్లం అవుతుంది.
అవునా?
దానికి సిగ్గే లేదు,
ఇంట్లో గిట్ట ఏ వద్దు.
అవును లేదు,
దాన్ని కొట్టుతే కూడా అది ఇటుకెళ్ళి అందరి ఇటుకెళ్ళి కొడితే
ఒకరు ఇజ్జత్ తీయద్దు.
ఇప్పుడు ఇప్పుడు ఒకరు ఇజ్జత్ తీయద్దు అంటే దొడ్డుగున్నావు
పోతలేదు.
బుద్ధి చెప్తున్నా, ముక్కు అలిగిపోతా చెప్తున్నా.
గిట్టుగున్నావు అని ఎవరు ఎందుకు ముక్కు వలిగిపోతుంది?
ఏంది ఏంది Sunny ఏంది?
నా ఇష్టం, నా ఇష్టం Harika, నా ఇష్టం.
అవునా, నా ఇష్టం నేను చేసింది అనుకో నువ్వు ఉండవు.
ఇప్పుడు నేను ఒకటి చెప్పాలా?
ఏంది చెప్పు, ఒకటి చెప్పు.
ఇప్పుడు నేను పార్క్ వచ్చినా ఎవరు చెప్పారు?
ఎవడన్నా చెప్తాడు, సిగ్గుశరం లేనాడా?
ఎవరు చెప్పారు?
ఒక ఏమంటారు, ఎవరన్నా రోడ్డు మీద చూసేటప్పుడు మస్తు మంది చెప్తారు, బండి బయటనే పెట్టిండు, ఎవరైనా బండి.
అందుకే ఇగో ఇగో ఒక్క నిమిషం
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల కాకగా పటాసు పిల్ల.
కాదు, నీకు నీకు ఏమైంది స్పందన? మీరు ఎవరైనా చూసిరా?
నాకేం కాలేదు, ఇది కళనా నిజం అర్థం
ఎవరికైనా తెలుసా?
నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నాడు.
కాకుండా ఉంది.
కాదు
వెళ్ళిపో, వేస్ట్ ఇట్లుండి
ఇంకోసారి నువ్వు నాతో మాట్లాడి నాకు నీ నుంచి ఫోన్ కానీ మెసేజ్ కానీ వచ్చిందనుకో, నేను బ్లాక్ లిస్ట్, నిన్ను బ్లాక్ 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 చేసేస్తా.
నా ఇష్టం Harika. ఇప్పుడు నేను ఎవరితోనైనా మాట్లాడితే ఎవరితోటైనా ఉంటా.
నాకు అవసరం కూడా లేదు, అర్థమైందా?
అయ్యి బ్లాక్ చేసుకోకపోతే
చేసే చేసి అవసరం లేదు మళ్ళా.
ఇప్పటి నుంచి Sunny నా ఫ్రెండ్ కాదు కదా, ఒక స్ట్రేంజర్ లా అంటాడు. ఛీ, ఇంకోసారి నేను ఒక ఎత్తు ఇగో చెప్పిన, ఇప్పటి నుంచి Sunny వీడియో కాదు కదా అసలు Sunny.
thank you. ఎందుకంటున్నావు Harika?
ఇగో ఏమమ్మా,
నా కాదు, ఇగో ఒక నిమిషం నాది నీ ఇష్టం, నా ఇష్టం ఏమైనా తిరుగుతా.
ఏంది? అవును, ఏమైనా తిరుగుతాం, బాయ్స్ బాయ్స్ ఏమైనా చేస్తాను నీకు.
ఎందుకు మరి, ఎందుకు ఏమైంది?
నా ఫ్రెండ్ నాతోనే ఉండాలి,
అట్లుంటారు
అవునా Harika? ఇప్పుడు
నా ఫ్రెండ్ నాతోనే ఉండాలా, నా అన్న నాతోనే ఉండాలా,
ఫ్రెండ్స్ అన్నప్పుడు ఉంటారు
సారీ,
నా తమ్ముడు నాతోనే
ఎవరితో
నేను ఇన్స్టాగ్రామ్ లో పెట్టేస్తున్నా ఈయన
ఉండాలా, అందరు.
పెట్టే పెట్టే
ఇట్లా వేరే వాళ్ళతో తిరిగిండని
సో గైస్ చూడండి,
పెట్టే
వద్దు వద్దు వద్దు, ఆమె ఆమె రివీల్
ఇట్లాంటి అందం ఉండేటోళ్ళు
నేను పెట్టేస్తా ఆమెని.
అవుతుంది, రివీల్ అవుతుంది.
నేను చెప్తా, నేను చెప్తా ఇటు
పెట్టే పెట్టే.
నాన్నెందుకు
అని
ఒక నిమిషం ఆగు.
అట్లా మోసం చేస్తావు? అట్లా ఒక గలీజ్గా లాయల్ ఉండాలి ఫ్రెండ్షిప్ అయినా ఏదైనా సరే.
ఇగో నువ్వు ఏమైనా తీసుకొని పోవా, నేను ఆమెను తీసుకొని పోతా.
నా సరే, అబద్ధం అంటే నాకు ఫోన్ చేసి చెప్పిందా?
అబద్ధాలు ఆడొద్దు, ఇట్లా దొంగ లెక్కలు చేయొద్దు.
వేసిన ముఖం పొడు, నేను మస్తు ఫ్రెండ్ ఫ్రెండ్ అని మస్తు నమ్ముకున్నా, ఇట్లా గలీజ్గా పార్కులలో తిరుగుతుండే.
అసలు మీ పార్క్లో లేని పని ఇట్లా ఎవ్వరు లేరుడా?
ఏదో మాట్లాడుకుంటున్నాం,
ఒక్క వ్యక్తి కూడా లేడు పార్కులు, వీళ్ళిద్దరు రుచి ముద్దులు ఇచ్చుకుంటారు ఇంకా గలీజ్గా.
అవును, దూరంకే అనిపిస్తుంది ఆడ.
అవును, కనబడుతుంది.
నీకు ఎవరు చెప్పిర్రు నేనున్నా అని?
చిలక ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక.
నాకు తెలుస్తుంది, మా ఫ్యాన్స్ చెప్తారు మాకు మస్తు మంది తెలిసిన వాళ్ళు మన వీడియోలు చూసి
అరే మోసం కాదు, ఇగో Harika ఇట్లా
సెట్ చేసుకోగలరు ఇంటికి పోయి పట్టుకోరా.
వాళ్ళు చూస్తుంది.
కాదు, నువ్వు ఆమె దగ్గరికి ఎందుకు పోతున్నావు
కాదు, తలకాయ వాళ్ళు
ఎందుకు ఎందుకు పోవద్దు Sunny, ఎందుకు పోవద్దు, ఎందుకు పోవద్దు?
Harika? ఎందుకు పోతున్నావు?
ఏ కట్టుతా.
My friend, my friend, my close friend.
బరాబర్ నిన్ను దాటే. అవునా, ఇట్లా ఫ్రెండ్స్ అని ఎంతమంది జీవితం నా ఎంతమంది జీవితం నాశనం చేసావు ఫ్రెండ్స్ అని.
ఫ్రెండ్కి ముద్దు ఇస్తావా? బాగా ఇప్పుడాక
నేను ఇప్పుడు తింటావా? ఎవరి జీవితం నాశనమా? మేము ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నాం,
ఫ్రెండ్స్ పార్క్లలో ఎందుకు మాట్లాడుకుంటారు అబ్బా? ఫస్ట్ టైం వింటున్నా.
అరే ఫస్ట్ అది
చూడద్దు.
ఏ ఫస్ట్ అది తీయరి
ఏమక్క ఏంది నీ ఆవేశం?
అలా స్కార్ఫ్ తీవై
క్రాప్ గీప్ కాదు. ఇప్పుడు ఏంది Harika చెప్పు? నా ఇష్టం. నీకు ఆమె ఉంది, డిస్టర్బ్ చేస్తారు పోరి, నేను ఆమెతో మాట్లాడాలి.
Harika ఎవరో తెలుసుకుంటే అయిపోతుందా? చూసి వెళ్ళిపో లాస్ట్కి.
ఏ గుంజారిక
ఏ
అబ్బా.
నన్ను
అబ్బా.
అయ్యా షాక్ అయ్యారా?
లేదు, షాక్ అయ్యావా?
షాక్ అయ్యారా?
లేదు, షేక్ అయ్యాం, షేక్ అయ్యాం.
షేక్ అయ్యారా?
జుట్టు జుట్టు వచ్చిందా? ఇది ఇప్పుడే కొన్నాం యాభై రూపాయలు సర్వ సౌరం.
మళ్ళీ నిన్న నిన్న మీరు అంతా ఎట్లా చేసిర్రు మమ్మల్ని మొత్తం ఆగం చేసిర్రు, పిండి గిండి కొట్టి.
ఆయన అవసరం లేదు. ఇప్పుడు మార్చిన నువ్వు, ఇంతసేపు అంతా అమ్మాయి ఉండే నాకు
ఆయన ప్లాన్
ఎంతసేపు ఎందుకు అమ్మాయి ఉండే కాదు కాదు
తెలుసు, నాకు తెలుసు అమ్మాయి ఉండే. ఇప్పుడు మీకు కావాలన్నీ దొరికినా నీకు ఎవరో చెప్పినట్టు అప్డేట్ ఇచ్చిన Harika వస్తుందని మెల్లగా నేను కూర్చోబెట్టినావు. నాకు తెలుసు అమ్మాయి ఉండాడా, ఆడ అమ్మాయి
అవును
ఆ
కూర్చుంటాడు.
కరెక్టే, అమ్మాయి ఉండే.
అమ్మాయిని పంపించి నన్ను పెట్టిండు మళ్ళా.
అవునవును అవును కరెక్టే, అమ్మాయి ఉండే.
ఈయన దొంగ ముఖం పొడి అయితేనే బయట తిరిగాడు, ఫోన్లలో మాట్లాడు, ఇట్లా లైవ్ లో పోయి కలుస్తాడు అన్ని నన్ను కావాలని చేస్తుండు.
ఆమె కూడా ఏం లేదు గాయస్, ఇగో ఇటు ఈమె కూడా విగ్గే
నా నిజమే, గుండె కూడా.
అంటే సగం పొలం అంతా దున్నేసేసినారు.
ఎవరు లెక్కున్నాడు జర కమెంట్ చేయరు.
అసలుకే చేయకండి.
నేనైతే ఇప్పటి నుంచి సన్నితో అస్సలు మాట్లాడను, ఇది మాత్రం పెట్టు, నేను మాట్లాడ.
కాదాడిక ఇగో ఇటు ఇగో వీళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారు, నిన్న నువ్వు నమ్మేవు
నాకు తెలుసు వేరే ఆమె ఉండే, ఇప్పుడు నేను వస్తున్నాను తెలిసి వేరే ఆమె ఈయనని మార్చిండు
అవును ఇది సత్యం.
కాదు. ఆవు
ఉండే,
అవును.
ఈయన ఉంటా దొరాడు, ఈయన ఉంటుంది
నాకు తెలుసు వేరే ఆమె ఉండే.
ఈయన ఇటు ఇటు
ఒరిజినల్.
నేను ఆయన చేసి నువ్వు కూడా ఎందుకు చేసి చెప్పాలి కదా, ఇంకా కొంచెం తిరిగి చూడొచ్చు కదా.
నేను ఇప్పుడు
అరే జస్ట్
మన నిన్న మీరు మమ్మల్ని చేయలే, మొత్తం జ్వరం వచ్చింది దెబ్బకి, ఆ ముక్కులకు పోయి పిండి అంతా.
అవునా, నీకన్నా ముందు వేరే వాళ్ళు ఉండే, అది చెప్పు ఫస్ట్.
కాదు ఇప్పుడు ఇటు వింటావా?
ఎవరు
ఎవరో ఉండే నాకు తెలుసు.
ఏదో తెలిసిపోయింది అందుకని దొరికిపోయినా
వేరే వాళ్ళు ఉండే?
మళ్ళీ కవరింగ్ చేస్తుంది, కవరింగ్ చేయడంలో ఫస్ట్.
చెప్పాను.
కాదు Harika, ఇప్పుడు
సో గాయస్ సన్నీలా ఒకటి ఉన్న విషయం ఏంటంటే ఎంత తప్పు చేసినా కూడా అది ట్రూ అని చెప్పి ప్రూవ్ చేస్తాడు అనమాట.
తెలీదు.
అది నమ్మలేము, ఎదురు ఎద్దటి వాళ్ళు కూడా అసలు నమ్మలేరు, పిచ్చోళ్ళని చేసేస్తాడు.
ప్రూవ్ చేస్తామని అంటే
అట్లా చాలా సార్లు అయినాయి.
ప్రూవ్ చేస్తామని అంటే ప్రూవ్ చేస్తామని అంటే
ఇగో జస్ట్ సరే నువ్వే కదా కొంచెం మంచిగా చేసిరు, ఆల్ the best.
కాదు Harika, మళ్ళీ నిన్న ఒక సెకండ్, నిన్న మీరు ఏ వీడియోతో చేసారు?
Harika నువ్వే చెప్పు పక్క అవుతావు.
చేసినప్పుడు
అసే అయ్యో నో నిజం ఎవరికి
ఏ అయ్యా నిజమాది
అరే అది గిమ్మిని ఫోటో.
తెలుసు, గిమినియో గెమినియో.
అయితే సరే చేసిర్రు, చేస్తే ఇప్పుడు చేసిర్రు, నువ్వు దాన్ని
జెమినీ రా జెమినీ,
నువ్వు అయినా గర్ల్ ఫ్రెండ్ మీద నువ్వు
నమ్మేవు. మరి నేను ఇట్లా చేస్తే నీకు ఎందుకు కోపం వచ్చింది?
అది కాపీ.
మేము ప్రాంక్ చేసినాం, మీ మీద రివెంజ్ తీసుకున్నాం.
ఏ చిన్న ముఖం నాకు చూపించకు నువ్వు, పెద్ద నా లైఫ్లో ఇప్పటి నుంచి స్ట్రేంజర్
నిన్న మీరు మా మీద చేసిరుగా,
ముఖం ముఖం అయితే దొల్లకి యాక్టింగ్
నువ్వు.
ఇంకో
చేసిన మళ్ళా ముద్దు
నేనైతే చేయలేదు.
ఇక
చేసినావా? ముద్దు చేసినావా?
కాదు, ఎవరు చెప్పారు?
నువ్వు ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర వేసుకున్నావు.
నువ్వే ఆల్రెడీ ఇది నీకు తెలియదు ఏం చెప్పాలి Harika, మేమే అందరికి ఫోన్ చేసినాం, ఇది అంతా చేసింది
నేను
మేమే చేసినాం.
మేము అందరం కలిసి చేసినాం. నిన్న నువ్వు మీరందరూ కలిసి మమ్మల్ని ఎట్లా మోసం చేసారో మమ్మల్ని ఎట్లా మోసం చేసారో అట్లనే చేసినాం.
అయినా నేను ఇప్పటి నుంచి సన్నితో మాట్లాడతలేను గైస్, నాకు అవసరం లేదు. ఏమైనా చేసుకొని ఏ ఏ
ఇప్పుడు ఇలా వీడియో ఆన్ చేస్తాడు, రేపటి నిజంగా
కొంచెం
రియల్గా చేస్తాడు. ఎవరు ఎవరు ఎవరు
చేస్తాడు.
ఏం లేదు గాయస్, ఇగో సన్నితో మాట్లాడొద్దని అంటుంది కదా, సరే నువ్వు మాట్లాడగలిగా చాలా మంది మాట్లాడతారు మరి.
తెలుసు, నీకు చాలా మంది మాట్లాడేటోళ్ళు ఉన్నారని కూడా నాకు తెలుసు. అందుకే నువ్వు ఇట్లా మెల్ల కవరింగ్లు చేసుకుంటున్నావు.
కాదు స్పందన, how is our plan? స్పందన కూడా తెలుసు తెలుసా
ఆ చిన్న ఆమెదే అనుకుంటా, నీదేనా?
ఆ చిన్న నాది.
కానీ ఫ్రెండ్ మోసం చేసి
స్పందన మా జస్ట్ ఎట్లా చేసిండు యాక్టింగ్,
ఏ కాదైనా
నా చేయికే వస్తుంది కొడితే
ఆయన దొరికిన మొగ ముద్దులిస్తుంది మెల్ల.
మా దొబ్బు ఉంది.
అనా నువ్వు పైలవానా, ఏం బాడీ అనా నీది?
చెప్పు నీకు ఎందుకు కోపం వచ్చింది?
వస్తుంది బరాబర్. నా ఫ్రెండ్ నాతోనే ఉండాలి గైస్, వేరే వాళ్ళతో ఉంటే నాకు కోపం వస్తుంది, నేను ఉండని కూడా చాలా.
అవునా గాయస్?
అట్లుంటే కష్టం ఇక.
ఏ
అవునా?
ఫ్రెండ్షిప్ కట్ చేసి అయిపోతుంది.
సరే నేను నీతో మాట్లాడుతాను, ఏమన్నా చేసుకో మీరు, మీరు అంత ఒకటి.
నేనైతే వెళ్ళిపోతున్నా ఇక్కడికి వెళ్ళి.
నేనైతే వెళ్ళిపోతున్నా.
ఇట్లా ఇట్లా ఎట్లుంటారా Harika నీకు?
కాదు
కొంచెం కూడా మేనేజ్ సీరియస్ స్టూపిడ్ ఏం లేదు.
సిగ్గులేనోడు వేస్ట్ ముఖం పొడు.
ఆమెకి ఏం చెప్పు
కావాలని వేరే అమ్మాయి ఉండే నా రే, కావాలని మనం వస్తున్నామని చెప్పి కవరింగ్ చేస్తుండు వేస్టోడు.
ఏముండే కవరింగ్ చేసిండు ఎవరు చూసినారా అని చెప్పి వేరే ఆమె పెట్టేసిండు.
నాకు తెలుసు అదే ఎవరు అదే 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 మెల్లగా కవరింగ్ చేస్తుండు, మిమ్మల్ని కవరింగ్ చేస్తుండు బక్రాలని.
మళ్ళీ మా పేరు వేస్తుంది కన్ను కొట్టిండు నాకు.
మీకు అర్థమైతలేదు.
ప్లాన్ చేంజ్ అయింది.
ఆయన నువ్వు మనిషి లేవని తెలిసిపోయింది ఆయన.
నేను అదే నేను మంచిగా ఉన్నాను, మంచి మంచి లేని పో, నాకు దేవుడు ఇచ్చిన వరం అది.
ఇగో
నా ఏమంటే నేను ఇట్లున్నా అట్లున్నా ఎక్కిరించిన వాళ్ళకి ఎక్కిరినంత
నా సెవెంత్ నా సెవెంత్ ఇగో నా సెవెంత్ సెన్స్ ప్రకారం ముందు వేరే అమ్మాయి ఉండే, ఈ
అదే ఇక్కడే అట్లా ఎవరిని.
ఉండే
ప్లాన్ చేంజ్ అయింది.
నీకు సెవెంత్ సెన్సా?
తెలుసు నాకు, ఉండే అని కూడా తెలుసు.
Harika నువ్వు అన్ని వీడియో వీడియో లాగా చూడాలి, పర్సనల్ ఎందుకు చూసుకున్నావు?
నేను చూడా నేను చూడా ఆడ వేరే అమ్మాయి ఉండే అమ్మాయి ఉండే
చూడకపోతే కళ్ళు మూసుకుంటే ఎట్లా కనబడుతుంది? చూడకపోతే కళ్ళు మూసుకుంటే ఎట్లా కనబడుతుంది?
లడ్డు కావాలా నాయనా?
ఏ ఫోన్ లైట్ తీసుకో, ప్రాంక్ చేసిన.
సీరియస్ అవుతావా నువ్వు?
ఆయనను కూడా లైట్ తీసుకుంటా.
ఊరికే సీరియస్ అయితే హాస్పిటల్ తీసుకోవాల్సి వస్తుంది, సీరియస్ అయితే హాస్పిటల్ తీసుకోవాల్సి వస్తుంది.
ఏమి నాయనా, మరో లడ్డు కావాలా?
నిన్ను అడ్మిట్ చేస్తా పిచ్చి హాస్పిటల్, అర్థమైంది? ఇంకోసారి ఇట్లాంటి ప్రాంకులు చేస్తే
పిచ్, నా పేరు Sunny, నాకు కొంచెం పిచ్చి ఉంది.
దానికి లెక్క కూడా ఉంటుంది తెలుసా.
అందుకే పిచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేయండి నన్ను.
నువ్వు అయితే ఎవరన్నా దాని మీద ఎవరా
సో గాయస్ ఆడ వేరే అమ్మాయి ఉండే గాయస్, అది ఇదంతా తారుమారు చేస్తారు.
అయితే
నన్ను పిచ్చిదాని పిచ్చిదాని రాసి ఉంది కదా.
కాదు Harika, చెప్పాలా అంటే నిజంగా చెప్పాలా, ఫ్రాంక్ ఫ్రాంక్గా ఫ్రాంక్గా చెప్పాలంటే నువ్వు నిన్న చేసినావు, అలా అడిగినావు, నా మాట వినకుండా ఇంట్లోకి పోయినావు.
ఫ్రాంక్ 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 చెప్పు చెప్పు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నీకు నిజం తెలవాలంటే ఇట్లా తీసుకొచ్చినాం.
వావ్ ఆల్ the best, కొత్త అమ్మాయి వస్తుంది.
కాదు ఇట్లా
ఏ ఫోన్ సారీ చెప్పే, సారీ చెప్పే.
సారీ అప్పు, సారీ అప్పు.
ఆర్డరింగ్ చెప్పు, ఆర్డరింగ్ చెప్పు.
ఆండ్రాయిడ్ కూడా చెప్పలే.
సారీ చెప్పిందే నేను.
బట్ట మీద దోమ అరుస్తుంది అది ఫస్ట్.
సారీ చెప్పు, సారీ చెప్తేనే మాట్లాడతా నేను.
అరే దోమ అరుస్తుందాక
సారీ చెప్పు చెప్పు, సారీ చెప్తేనే మాట్లాడతా నేను.
సారీ ఎందుకు చెప్తారు? నువ్వు మొన్న సారీ చెప్పు, నువ్వు మొన్న నన్ను కొట్టినావు, నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు?
చెప్పా
ఏ మీరు చెప్పు, మీరు చెప్పినందుకు నన్ను కొట్టిందా లేదా?
కొట్టాలా, బరాబర్ కొట్టాలా?
నువ్వు నాకు సారీ చెప్తావా చెప్పవా?
ఇప్పుడు నేను కూడా కొట్టాలా?
ఆడవాళ్ళని కొడతావా?
ఆడడం కొట్టాం కాబట్టి
మా Sunny సారీ చెప్తావా చెప్పవా?
సారీ చెప్ప.
నేను మాట్లాడా, నాకు సారీ చెప్పేదాకా మాట్లాడా,
ఏ చెప్పే సారీ. ఆమె చెప్పాను, చీ ఆయన చెప్పాను,
ఏంది ఒక్క నిమిషం ఏమో అంటుంది.
సారీ చెప్పేదాకా మాట్లాడా మాట్లాడా
మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు?
మాట్లాడతలే. ఓ ఏ పోని లైట్ తీసుకో.
సారీ
ఏ మాట్లాడక Harika, రెండు మూడు రోజులు
మాట్లాడా
ఇంకో
మంచి సెట్ అవుతుంది.
అయ్యా చెప్పు అంటుంది, చెప్పు చెప్పు ఇచ్చిన
సారీ చెప్తావా లేదా?
అంత అడుక్కోవద్దు. ఇప్పుడు అట్లా అడుక్కుంటారా? అడుక్కుంటారా? సారీ అడుక్కుంటారా? చెప్పు.
చెప్పాలనిపించినప్పుడు చెప్తారు.
బాయ్.
ఓ ఆమె అలిగింది ఓమే. ఏ వెళ్ళిపోయా.
బాగా చెప్పినావు కదా, బాగా చెప్పాలి కాదు,
కాదు ఆ ప్లేస్ ఈయన ఎందుకు పెట్టినావు, వేరే ఉండగా.
వేరే టైం అని కాదు. ఎవరు పోయి నిజం అనుకుంటారు ఎవరన్నా చూస్తే.
మళ్ళా నిజంగానే ఎవరో చూసిర్రు దొరికిపోయినా అని చెప్పి
వేరే నాకు అదే డౌట్ కొడుతుంది.
అయితే నేను మగధీర సినిమా చూసినాం అనమాట ఇద్దరం.
తెలుసు.
అయితే మగధీర సినిమా చూస్తే నాకు అలా వేసుకుంటారు సునీల్, ఆ సీన్ గుర్తొచ్చింది.
సేమ్ ఆయన లెక్క ఉన్నాడు సునీల్.
ఎక్స్ప్లెనేషన్స్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడనమాట. చేసింది ఇంకోటి అయితే ఇంకోటి. అమ్మ కవరింగ్ లో ఫస్ట్ నెంబర్ వన్.
ఏ అదే చేసినాం మేము నిన్న రాత్రి చేసింది.
ఏ తీసుకుపోయి రెండు కవర్లు తీసుకురా, కవరింగ్ అంటుంది.
అన్ని రీజన్స్.
అల్లం విల్లం దాస్కి కట్టి ఫన్.
కటి
చెప్పు, ఇప్పుడు ఏడికి పోతున్నావు?
నేను ఎడికన్నా పోతాను. నీకు ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
Hi, my name is Sunny.
Myself Harika.
Oh wow, fantastic.
Go home, take care.
Go take straight, take straight left your own.
Good bye. నా బండి ముట్టుకున్న అర్హత కూడా నీకు లేదు.
ఏ అమ్మా, మీకు కింద పడగలవు.
సరే, ఇగో ఏంది, ఇగో ఇది జస్ట్ ప్రాంక్ ఏంటంటే,
సో గైస్ అన్ని ప్రాంక్ చేసి ఉంటే నెక్స్ట్ రివెంజ్ కోసం వెయిట్ చేయండి. నేను చేస్తాను మాత్రం చూపిస్తాను.
అందుకే ఇప్పుడు నుంచి ఏం చేయదు
నేను చేస్తా కదా, చూడు, అంటే రియాలిటీలో చేస్తా, ఈయన ప్రాంకే
Right, bye. చేయి చేయి,
మనం అంతకు మించి మేము.
అంతకు మించి.
చూసుకుందాం కదా.
అర్థమవుతుందా?
చలో రైట్.
ఈసారి అయినా ఇట్లుండే, నెక్స్ట్ టైం రియల్గా ఉంటుంది. కానీ ఆ ఊ ఎంత బాగుండే తెలుసు ఇట్లుండే. నెక్స్ట్ టైం ఈమెకి ఏంటంటే రియల్గా ఎవరైనా అమ్మాయి ఉంటే కూడా ఈమె ప్రాంక్ అనుకొని వెళ్ళిపోవచ్చు.